Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ ఇరవై ఏడు మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే నవమి తిథి ఉంది. హస్తా నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత చిత్తా నక్షత్రం వచ్చింది. మంగళవారం హస్తా నక్షత్రంతో కలిసి వస్తే సౌమ్య యోగం ఉంటుంది. ఈ సౌమ్య యోగం సర్వ సౌఖ్యాలను కలిగింపజేస్తుంది. అంటే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా పన్నెండు రాసుల వాళ్ళకి ఈ సౌమ్య యోగం వల్ల ప్రయాణాలు విజయవంతం అవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అయితే మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల తర్వాత చిత్తా నక్షత్రం వచ్చింది. మంగళవారం చిత్తా నక్షత్రంతో కలిసి వస్తే ధ్వాంశ యోగం ఉంటుంది. ఈ ధ్వాంశ యోగం కార్యహానిని కలిగిస్తుంది. కాబట్టి మధ్యాహ్నం రెండు నలభై మూడు లోపు ప్రయాణాలు చేయాలి. ఆ తర్వాత ప్రయాణాలు చేయాల్సి వస్తే ఆంజనేయ స్వామి పాదాల చెంత ఉన్న సింధూరం బొట్టు పెట్టుకొని వెళ్ళాలి, బెల్లం ముక్క నోట్లో వేసుకొని వెళ్ళాలి. అప్పుడు ధ్వాంశయోగం ఉన్నప్పటికీ కార్యహాని జరగదు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా రాశిచక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి చిత్తా నక్షత్రానికి రెండిటికి అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి భూములు కొనటం అమ్మటం, గృహాలు కొనటం అమ్మటం వీటికి సంబంధించిన చర్చలు చేసుకోవటానికి అనుకూలం. అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించిన ముఖ్యమైన చర్చలు చేసుకోవటానికి అనుకూలం. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సోదరులతో ఉన్న విభేద అభిప్రాయాలు చర్చల ద్వారా తొలగింపజేసుకోవటానికి కూడా కుజుడి బలం బాగుంది. అలాగే హస్తా నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు కన్యలో బుధుడింట్లో ఉన్నాడు, శత్రుక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి మానసిక అశాంతి పన్నెండు రాశుల వాళ్ళకి కొద్దిగా ఉంటుంది. ఆ మానసిక అశాంతిని అధిగమించే ప్రయత్నం చేసి స్థిరమైన నిర్ణయాలు తీసుకోవాలి. నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. హస్తా నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంది. ఈ హస్తా నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం, సీమంతం, అక్షరాభ్యాసం కార్యక్రమాలు చేసుకోవచ్చు. చెవులు గుట్టించడం నిర్వహించుకోవచ్చు. వ్యవసాయ పనులు ప్రారంభించడానికి కూడా హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. జ్యోతిష్కుల దగ్గర రత్నాలు కొనటానికి, వాటిని ధరించడానికి హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. కొత్తగా విద్యాలయాలు ప్రారంభించవచ్చు, ట్యూషన్ సెంటర్స్ ప్రారంభించుకోవచ్చు, ఎడ్యుకేషన్ సెంటర్స్ స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళి ముఖ్యమైన పనులు చేసుకోవటానికి హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల తర్వాత చిత్తా నక్షత్రం వచ్చింది. ఈ చిత్తా నక్షత్రం ఉన్న టైంలో కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి అనుకూలం. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి మంచిది. అంటే ఆపరేషన్లు చేయించుకోవచ్చు, వైద్య విద్యలు నేర్చుకోవచ్చు, మెడికల్ రిలేటెడ్ విషయాలు తెలుసుకోవచ్చు. గృహప్రవేశానికి బలం ఉంది.
కొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేసుకోవడానికి బలం ఉంది. పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవడానికి బలం ఉంది. గర్భాధానాన్ని కూడా చిత్తా నక్షత్రం పనిచేస్తుంది. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళకి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. ప్రతి పనిలో సంతోషం ఏర్పడుతుంది. ప్రతి పనిలో కూడా అనుకూలతలు పెరిగేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ధన నష్టం కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. అలాగే అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్య ప్రాప్తిని పొందటానికి తగిన జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు నూతన వ్యాపారాలు ప్రారంభించే యోగం ఎక్కువగా ఉంది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభిస్తే ఆ వ్యాపారాలన్నీ విజయవంతం చేసుకోవచ్చు. పనిచేసే చోట అధికారుల మన్ననలు పొందే అవకాశాలు కూడా మిథున రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆ నిర్ణయం వ్యతిరేక ఫలితాలను ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. మనస్సు చంచలత్వం ఉంటుంది. ఆ చంచలత్వాన్ని అధిగమించి కర్కాటక రాశి వాళ్ళు స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటే అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు గురువుల ఆశీర్వాద బలం ఎక్కువగా ఉంది. భగవంతుడి కరుణా కటాక్ష వీక్షణాలు ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. అన్ని పనుల్లో విజయసిద్ధి లభిస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కుటుంబ పరంగా కలతలు ఏర్పడతాయి. మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో కుటుంబపరమైన సమస్యలు అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు నూతన వాహన ప్రాప్తి యోగం ఉంది. కొత్తగా బండి కానీ కారు కానీ కొనుక్కోవటానికి యోగం చాలా బాగుంది. దానికి సంబంధించిన అడ్వాన్సులు ఇచ్చుకోవటానికి కూడా బలం చాలా బాగుంది. వాహన యోగం అనేది ఈరోజు తులారాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వ్యాపారపరమైనటువంటి లాభాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారం చేసే వాళ్ళకి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. విశేషమైనటువంటి ధనలాభం కనిపిస్తుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా చక్కటి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి విషయంలో కూడా దూరాలోచన చేయటం ద్వారా, ఎక్కువగా ఆలోచించడం ద్వారా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కుటుంబ పరంగా ధనుసు రాశి వాళ్ళకి మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగింపజేసుకొని కుటుంబ పరంగా మంచి ప్రశాంతత పొందే యోగం కనిపిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు భాతృ సౌఖ్యం ఉంటుంది. అంటే సోదరులతో ఉన్నటువంటి విభేదాభిప్రాయాలన్నీ తొలగిపోతాయి. సోదరులతో సత్సంబంధాలు పెరిగే సూచనలు ఉన్నాయి. ప్రతి పనిలో కూడా సుఖము శాంతి లభిస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు మిత్రుల యొక్క పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు లభిస్తాయి. మిత్రుల సహాయ సహకారాల ద్వారా తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. మిత్రుల వల్ల అద్భుతమైన కార్యసిద్ధి, విజయలబ్ధి తప్పకుండా పొందుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అనేక రూపాలలో కష్టాలు తొలగటానికి అవకాశాలు కనిపిస్తాయి. మీనరాశి వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి అన్ని కష్టాలకు కూడా రకరకాల రూపాల్లో ఈరోజు పరిష్కార మార్గాలు కనిపించి కష్టాల నుంచి బయటపడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావటానికి, కార్యసిద్ధి లభించటానికి, ధనలాభం కలగటానికి ఆషాఢ శుక్ల నవమి తిథి సందర్భంగా ఐంద్రీదేవికి సంబంధించిన మంత్రాన్ని జపించుకోవాలి. ఐంద్రీదేవికి ప్రియమైన రోజు ఓం ఐంద్రీదేవ్యై నమః. ఈ మంత్రం చదువుకుని వెళితే అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది, విజయం లభిస్తుంది. ఓం ఐంద్రీదేవ్యై నమః ఈ మంత్రం చదువుకోండి. రాజయోగము, ధనాకర్షణ, జనాకర్షణ కలుగుతాయి. ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో అడ్వెంచరస్ పనులు చేసుకోవచ్చు, సాహస కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. అలాగే ఆపరేషన్లు చేయటానికి అనుకూలం, అప్పులు తీర్చడానికి కుజహోర అనుకూలిస్తుంది. లాయర్లను కలుసుకొని ముఖ్యమైన విషయాలు చర్చించడానికి కూడా కుజహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ప్రతిరోజు ఏ యోగం ఉంది, యోగాన్ని బట్టి ప్రయాణాలు ఎలా చేయాలి, ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే గ్రహాల సంచారాన్ని బట్టి ఏ రోజు మీకు ఎలాంటి ఫలితం కలగబోతోంది, ప్రతిరోజు కూడా ఉన్న శక్తివంతమైన ముహూర్తాలు ఏంటి, అలాగే రోజు ఉన్న నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు, ద్వాదశ రాశులకి ప్రతిరోజు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఈ ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే హోరాకాలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ప్రతిరోజు Machiraju Bhakti ఛానల్లో వచ్చే దినఫలాన్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.